శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda తొంబది ఎనిమిదవ సర్గము. భరతుడు శ్రీరాముని దర్శనమునకై ఆరాటపడుట, ఆ మహాత్ముని ఆస్ ఆ మహాత్ముని ఆశ్రమము కనబడినంతనే ఆనందించుట. నివేశ్య సేనాం తు విభుః పద్భ్యాం పాదవతాం వరః అభిగంతుం స కాకుత్సం ఇయేష గురువర్తకం. నరశ్రేష్ఠుడును ప్రతిభాశాలియు అయిన ఆ భరతుడు సేనను నిలుపుచేసి తండ్రి ఆజ్ఞను అనుసరించి వనవాసము చేయుచున్న శ్రీరాముని కడకు కాలినడకతో వెళ్ళుటకు నిశ్చయించుకొనెను.
నివిష్టమాత్రే సైన్యేతు యథోద్దేశం వినీతవత్ భరతో భ్రాతరం వాక్యం శత్రుఘ్నమిదమబ్రవీత్. భరతుని ఆదేశానుసారము సైన్యము వినమ వినమ్రభావముతో ఆగిపోగా అతడు తన తమ్ముడగు శత్రుఘ్నునితో ఇట్లు నుడివెను. క్షిప్రం వనమిదం సౌమ్య నరసంగైః సమంతతః లుబ్ధైశ్చ సహితైరేభిః త్వమన్వేషితుమర్హసి. నాయన, మనవారితో పాటు నిషాదులను కూడా తోడుగా తీసుకుని ఈ వనమునందంతటను శ్రీరాముని వెదుట శ్రీరాముని వెదుకుటకై వెంటనే పూనుకొనుము. గుహో జ్ఞాతి సహస్రేణ శరచాపాసిధారిణ సమన్వే సమన్వేషతు కాకుత్సౌ అస్మిన్ పరివృత స్వయం. ధనుర్బాణములను ఖడ్గములను ధరించిన అసంఖ్యాకులైన తన అనుచరులతో కూడి నిషాదరాజైన గుహుడును స్వయముగా ఈ వనమున రామలక్ష్మణులను అన్వేషించును. అమాత్యైః సహ పౌరైశ్చ గురుభిశ్చ ద్విజాతిభిః వనం సర్వం చరిష్యామి పద్భ్యాం పరివృత స్వయం. నేనును అమాత్యులతో, పౌరులతో, గురుజనులతో, బ్రాహ్మణోత్తములతో కూడి స్వయముగా ఈ వనమునందు వారిని వెదుకుటకై ఎల్లడలను పాదచారినై సంచరింపగలను. యావన్న రామం ద్రక్ష్యామి లక్ష్మణం వా మహాబలం వైదేహీం వా మహాభాగాం నమే శాంతిర్భవిష్యతి. అన్నయగు శ్రీరాముని, మహాబలశాలియగు లక్ష్మణుని, మహానుభావురాలుగు సీతాదేవిని దర్శించునంత వరకును నా మనస్సు ఊరట చెందదు. యావన్న చంద్ర సంకాసం ద్రక్ష్యామి శుభమాననం భ్రాతుః పద్మపలాసాక్షం నమే శాంతిర్భవిష్యతి. తామర రేకుల వంటి కన్నులు గలవాడును, చంద్రుని వలె ఆహ్లాదకరుడును అగు ఆ శ్రీరామచంద్రుని యొక్క ప్రసన్న ముఖమును తిలకించునంత వరకును నా మనస్సు కుదుటపడదు. యావన్న చరణౌ భ్రాతుః పార్థివ్యవ్యాంజనాన్వితౌ శిరసా ధారయిష్యామి నమే శాంతిర్భవిష్యతి. వజ్రాయుధము, ధ్వజము, పద్మము, అంకుశము, అమృత కలశము మొన్నగు మొదలగు రాజచిహ్నములు గల అన్న యొక్క పాదపద్మములకు శిరసా ప్రణమిల్లునంత వరకును నాకు శాంతి లభింపదు. యావన్న రాజ్యే రాజార్హ పితృపైతామహే స్థితః అభిషేక జలక్లిన్నో నమే శాంతిర్భవిష్యతి. రాజ రాజ్యార్హుడైన శ్రీరాముడు పట్టాభిషేకమును జరుపుకొని తాత ముత్తాతల నుండి వచ్చుచున్న కోసల రాజ్య సింహాసనమును అధిష్ఠించునంత వరకును నా మనస్సునకు ఊరట ఊరట కలుగదు. సిద్ధార్థ ఖలు సౌమిత్రి యశ్చ యశ్చంద్ర విమలోపమం ముఖం పశ్యతి రామస్య రాజీవాక్షం మహాద్యుతి. శ్రీరామచంద్రుని ముఖము చంద్రుని వలె మనోహరమైనది, పద్మముల వలె విశాలమైన నేత్రములు గలది, దివ్య కాంతులతో అలరారునది. అట్టి సుందరముఖమును నిత్యము దర్శించు దర్శించుచుండెడి సౌమిత్రి భాగ్యమే భాగ్యము.
కృతకృత్య మహాభాగా వైదేహి జనకాత్మజ భర్తారం సాగరాంతాయాః పృథివ్యా యానుగచ్చతి. మహాత్మురాలును జనక మహారాజు కుమార్తెయు అయిన వైదేహి సముద్రములే ఎల్లలుగా గల ఈ సమస్త భూమండలమునకును ప్రభువైన తన భర్తను అనుసరించుచున్నది. అందువలన ఆమె ఎంతయు ధన్యురాలు. సుభగశ్చిత్రకూటోసౌ గిరిరాజోపమో గిరిః యస్మిన్ వసతి కాకుత్సః కుబేర ఇవ నందనే. సహజముగనే చిత్ర విచిత్రములైన శిఖరములు గల శిఖరములు గలదియగుటచే చిత్రకూటము పర్వతరాజమైన పర్వతరాజమైన హిమవత్ పర్వతముతో సదృశమైనది, మిగుల రమణీయమైనది, ఆనందదాయకమైన చైత్రరథమునందు కుబేరుని వనమునందు కుబేరుని వలె ఇందు కాకుత్సవంశజుడైన శ్రీరాముడు నివసించుచుండుటచే ఈ గిరి యొక్క అందచందములు ఇనుమడించు ఇనుమడించుటయేగాక దీని ఉనికి సార్థకమగుచున్నది. కృతకార్యమిదం దుర్గం వనం వ్యాల నిషేవితం యదధ్యాస్తే మహాతేజ రామః శస్త్రభృతాం వరః. ఈ గిరివనమున కాలసర్పములు క్రూరమృగములు నివసించుచుండుటచే ఇది చొరరానిదే అయినప్పటికీ ధనుర్ధారులలో శ్రేష్ఠుడును మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు దీనిని ఆదరించి ఇచట ఉండుటచే దీని ఉనికి చరితార్థమైనది, దీని ప్రాశస్త్యము పెరిగినది. ఏవముక్త్వా మహాతేజ భరతః పురుషర్షభః పద్భ్యామేవ మహాబాహుః ప్రవివేశ మహద్వనం స తాని ద్రుమజాలాని జాతాని గిరిసానుషు పుష్పితాగ్రాని మధ్యేన జగామ వదతాం వరః. స గిరిశ్చిత్రకూటస్య సాలమాసాద్య పుష్పితం రామాశ్రమగతస్యాగ్నేః దదర్శ ధ్వజముచ్రితం. పురుషశ్రేష్ఠుడును మహాతేజస్వియు మిక్కిలి బుల భుజబలము గలవాడును అయిన భరతుడు శత్రుఘ్నునితో ఈ విధముగా పలికి కాలినడకతో మిగుల దట్టమైన చిత్రకూటారణ్యమున ప్రవేశించెను. మాటాడుటలో నేర్పరి అయిన ఆ భరతుడు గిరిసానులయందు పుట్టి పెరిగినవి పెరిగినవియు రంగురంగుల పువ్వులతో రాజిల్లుచున్నవియు అగు మహావృక్షముల మధ్యగా సాగిపోవుచుండెను. కొంత దూరము ముందునకు నడిచిన పిమ్మట ఆ భరతుడు ఆ చిత్రకూట వనమునందు బాగుగా పుష్పించిన పుష్పించిన ఒక మద్ది చెట్టు పైకి ఎక్కెను. అచ్చటి నుండి అతడు శ్రీరాముని ఆశ్రమమునందు పైకెగిసిన హోమాగ్ని ధూమములను దర్శించెను. తం దృష్ట్వా భరతః శ్రీమాన్ ముమోద సహబాంధవః అత్ర రామ ఇతి జ్ఞాత్వా గతః పారమివాంభసః. అంతటా సర్వ శుభలక్షణ సంపన్నుడైన భరతుడు ఆ పొగలను గమనించి ఇచటనే శ్రీరాముడు నివసించుచున్నాడు అని భావించి అపారమైన జలనిధి నుండి ఈదుకొనుచూ తీరము చేరిన వాని వలె ఆత్మీయులతో కూడి సంతోషించెను. స చిత్రకూటేతు గిరౌ నిశమ్య రామాశ్రమం పుణ్య జనోప జనోపపన్నం గుహేన సార్థం త్వరితో జగామ పునర్నివేశ్యేవ చమూం మహాత్మా.
మహాత్ముడైన భరతుడు చిత్రకూట పర్వతమునందు మహర్షులకు ఆశ్రయస్థానమైన శ్రీరాముని ఆశ్రమమును దర్శించెను. శ్రీరాముని నివాసమును వెదుకుటలో నిమగ్నమై ఉన్న సేనను ఒకచోట నిలిపి అతడు శత్రుఘ్నునితో గుహునితో కూడి త్వర త్వరగా ఆశ్రమ దిశగా సాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే అష్టనవతితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు తొంబది ఎనిమిదవ సర్గము సమాప్తము.